హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఈజీగా వేసవిలో ఒంటికి చలువ చేసే సగ్గుబియ్యంతో హల్వా ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటుంది, ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ సమ్మర్లో ప్రతి ఒక్కళ్ళకి ఉపయోగపడుతుంది అండ్ అప్పటికప్పుడు చేయొచ్చు. సగ్గుబియ్యం నానపెట్టే పని లేకుండా తప్పకుండా ట్రై చేసి చూడండి. ముందుగా అయితే ఒక కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకోండి. ఒక కప్పు సగ్గుబియ్యాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని చక్కగా మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు కావాలంటే కొంచెం సన్న సగ్గుబియ్యం ఉంటాయి, అవైనా తీసుకోవచ్చు. నేనైతే లావు సగ్గుబియ్యమే తీసుకున్నాను. వీటిని ఇలా మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. నేను ఇంత చిన్న కప్తో తీసుకున్నా సరే సగ్గుబియ్యం హల్వా మాత్రం చాలా ఎక్కువ వస్తుందండి. మీరు ఒకేసారి ఎక్కువ మొత్తంలో తీసుకోకండి, చిన్న కప్తో మెజర్ చేసుకొని తీసుకోండి. ఈ పౌడర్లో తర్వాత ఒక నాలుగు కప్పుల దాకా వాటర్ వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఈ సగ్గుబియ్యం పౌడర్ అంతా వాటర్లో బాగా ఇలా కలిసేంత వరకు కలుపుకొని, కలుపుకున్న సగ్గుబియ్యం పౌడర్ని పక్కన పెట్టేసుకున్నారంటే ఈ సగ్గుబియ్యం పౌడర్ కాస్త నానుతుంది వాటర్లో. ఈలోపు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులో ఒక రెండు కప్పుల బెల్లం తీసుకోండి. హల్వా కాస్త కలర్ఫుల్గా బ్రౌన్ కలర్లో కనిపించాలని ఒక మూడు స్పూన్లు దాకా బ్రౌన్ షుగర్ని వేసుకొని తగినన్ని నీళ్లు వేసుకోవాలి. ఈ నీళ్ళల్లో బెల్లం అంతా కరిగేంత వరకు కలుపుకోండి. బెల్లం రెండు కప్పులు తీసుకుంటే వాటర్ని కూడా ఒక రెండు కప్పులు తీసుకోవాలి. ఇక బెల్లం అంతా వాటర్లో ఇలా కరిగిపోయిన తర్వాత మొత్తం లిక్విడ్ లెవెల్లోకి వచ్చేసిన తర్వాత ముందుగా మనం నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదా, మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని సగ్గుబియ్యాన్ని, ఆ సగ్గుబియ్యం పౌడర్ మొత్తాన్ని ఇందులో వేసుకోండి. ఈ బెల్లం కరిగేలోపు వాటర్లో ఈ సగ్గుబియ్యం పౌడర్ అంతా చక్కగా నానిపోయింది. ఇప్పుడు ఈ పౌడర్ మొత్తాన్ని ఈ బెల్లం వాటర్లో వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఉండలేమీ లేకుండా బెల్లం వాటర్లో ఈ పౌడర్ అంతా బాగా కలిసిపోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఈ బెల్లం పౌడర్ అంతా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఇదంతా దగ్గరగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. స్టవ్ని మాత్రం సిమ్లోనే ఉంచుకోండి, హై ఫ్లేమ్లో పెట్టారంటే అడుగు పట్టేస్తుంది. తర్వాత ఒక రెండు స్పూన్లు దాకా నెయ్యి వేసుకొని నెయ్యి కూడా ఈ హల్వాలో బాగా కలిసేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. హల్వా మనకి పూర్తిగా జెల్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవటం వల్ల ఎక్కడా అడుగు పట్టకుండా చక్కగా ఉడుకుతుంది. స్టవ్ని మాత్రం సిమ్లో పెట్టుకుని ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి. ఇలా హల్వా అంతా బాగా దగ్గరగా అయ్యి ఉడికేంత వరకు, జెల్లాగా అయ్యేంత వరకు కలుపుతూనే ఉన్నాను.
చూసారు కదా, మనకి పూర్తిగా ఇప్పుడు సగ్గుబియ్యం పౌడర్ అంతా ఉడికిపోయి జెల్ లాగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో జీడిపప్పు వేసుకోండి. మీరు కావాలంటే నేతిలో వేయించుకునైనా వేసుకోవచ్చు. నేను మాత్రం ఇలానే డైరెక్ట్గా పచ్చివాటినే వేసుకున్నాను. ఈ జీడిపప్పు అంతా హల్వాలో బాగా కలిసి కాస్త ఉడికితే బాగుంటుంది. తర్వాత ఇందులో ఒక అర స్పూన్ దాకా యాలకుల పొడి, ఒక చిటికెడు ఉప్పు వేసుకొని ఇవి కూడా హల్వాలో బాగా కలిసేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా జీడిపప్పు వేసుకున్న తర్వాత ఐదు నుండి ఏడు నిమిషాల పాటు ఉడికించుకోండి. జీడిపప్పుకు కూడా హల్వా ఫ్లేవర్ బాగా పడుతుంది. ఫైనల్గా కొంచెం నెయ్యి వేసుకొని ఈ నెయ్యి అంతా హల్వాలో బాగా కలిసేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. లాస్ట్గా మనకి ఇదంతా ఇలా జిగురు జిగురుగా ఫామ్ అయ్యి నెయ్యి అంతా మనకి కాస్త బయటికి రిలీజ్ అవుతూ ఉంటుంది. ఇలా బయటికి రిలీజ్ అవుతుంటే హల్వా మనకి రెడీ అయిపోయినట్లే. ఇక స్టవ్ ఆఫ్ చేసి ఈ హల్వాని వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. మీరు కావాలంటే ఒక వెడల్పాటి ట్రేలో వేసుకొని ముక్కల కిందైనా కట్ చేసుకోవచ్చు చల్లారిన తర్వాత, లేదా ఇలా హల్వాలాగా వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా సమ్మర్లో సగ్గుబియ్యంతో హల్వా కానీ లేదా పాయసం కానీ రకరకాలుగా ఇలా చేసుకొని తిన్నారంటే ఒంటికి చలువ చేస్తుంది, ఒంట్లో వేడంతా ఇట్టే తగ్గిపోతుంది. తప్పకుండా మీరు కూడా ఈ సగ్గుబియ్యం హల్వాని ఒక్కసారి ట్రై చేయండి. ఈ హల్వా మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watch it friends. Bye bye.